నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, ఐదు సంవత్సరాలు అయ్యిందండి ఇప్పటికి మా వారి చేత ఎరువైతే తెప్పించుకున్నాను. అది పశువులది. ఇది నాకు లక్ ఏంటంటే అండి, అక్కడ ఆవులు గేదెలు ఉన్నాయటండి. కానీ మా వారైతే నాకు ఆవు ఎరువు తెచ్చారు. అసలు ఏ ఎరువైనా పర్వాలేదండి, ఆవులదా గేదెలదా అనకండి, ఏది దొరికినా పర్వాలేదు. నిజంగానండి ఇది దొరికితేనండి మనం ఇంకా ఏమీ అవసరం లేదండి. మనం ఎన్నో వేస్తున్నాం కదండి, ఇప్పుడు ఇంకా వాటితో పని లేదు. ఇది ఒకటి ఉంటే చాలు, మన మొక్కలు చాలా బాగా పెరుగుతాయి. ఇది ఇది వేయటం వలనండి కోకోబిట్ కూడా అవసరం లేదు. మనకి గడ్డితో తయారు చేసిన ఆవులు కానీ గేదెలది కానీ, మా వారు ఇంకా పేడ ప్రత్యేకంగా తెచ్చారు. కానీ ఎండుగడ్డి పచ్చగడ్డి వాటికి మేత వేస్తారు కదండి, ఆ మేత వేసాక ఆ పచ్చగడ్డి తినందే పట్టుకెళ్ళి పెంటలు వేసేస్తారు. అది కూడా కలిస్తేనండి కోకోబిట్ అవసరం లేదండి. అలా కూడా మనకు ఉపయోగపడుతుంది. లేదా మనం ఏమన్నా ఊకలాంటిది వేసుకోవచ్చు. ఇది వేసుకుంటే అండి చక్కగా మనం మన మొక్కలండి చాలా హ్యాపీగా పెరుగుతాయి. అయితేనండి ఇది మొక్కలకు సంబంధించి నేను ఒక్కదాన్ని నా ఇంట్రెస్టేనండి. అప్పుడు అది కావాలి ఇది కావాలి అంటే నువ్వు మొక్కలు పెంచడమే మానే అంటారు, అవునా కదా చెప్పండి. అలా అంటారని ఇప్పుడు వరకు నేను ఎప్పుడు ఇబ్బంది అయితే పెట్టలేదండి. మొన్న వెంకటగిరి గారి గార్డెన్కి వీడియో చేయడానికి వెళ్ళాం కదండి, వారు చేసే విధానం చూసారండి. వారు ఒక ట్రాక్టర్ వేయించుకున్నారట, చక్కగా ఒక డ్రమ్ములో భద్రపరుచుకున్నారు. తర్వాత మెట్ల కింద కూడా మూటలు కట్టి వేసుకున్నారు. మేము వ్యవసాయానికి ఎరువు వేసుకునే వాళ్ళమండి. వ్యవసాయానికి ఎరువు వేస్తే అండి మూడు సంవత్సరాల వరకు ఇలా భూమిలో అట్టే పెట్టుకుని మన మొక్కలకే ఇవి స్లోగా ఇస్తుందండి. అలాంటి ఎరువు మనం ఇప్పుడు ఈ కుండీలకు వేసామనుకోండి, అస్తమాను మనం ఎరువులు ఇవ్వాల్సిన పని ఉండదు. కానీ తెచ్చేవాళ్ళు ఉండాలి కదండి. మీకు చెప్పాను కదా, టాటర్ వేసుకుంటే దాచుకోలేము, కొంచెం కొంచెం వెయ్యాలి అంటే తెచ్చేవాళ్ళు ఉండాలి. ఇప్పుడు అయ్యిందండి, నాకైతే చాలా హ్యాపీ అనిపించింది. దీని గురించి మీకు ఈ ఎరువు మాత్రం ఎండబెట్టకండి, ఎండబెట్టి మొక్కలకి ఇవ్వద్దు. నేనైతేనండి పళ్ళ మొక్కలకి ఇస్తానండి, పెద్ద పెద్ద మొక్కలకే, చిన్న మొక్కలకి ఇవ్వను. ఇది ఎరువు వేడి కదా అంటున్నారు, వేడేనండి, అందుకే వేసవికాలం ఇవ్వకూడదు. ఒకవేళ ఇవ్వవలసి వచ్చినా ఉదయం సాయంకాలం నాలుగు రోజులు నీళ్ళు మాత్రం మత్తుగా పోసుకోవాలి. నాకు మూడు మూటలు అయితే తెచ్చారండి, ఇంకొక మూడు మూటలు తెచ్చారనుకోండి మనకు ఒక సంవత్సరం వచ్చేస్తుంది.
మనం కిచెన్ వేస్ట్ ఎలాగా ఉంది కదండి, ఈ లిక్విడ్లు ఇవ్వటం వలన కూడానండి మన మొక్కలు తేమ ఆరిపోకుండా ఉంటుంది. ఉట్టి నీళ్ళే వేసామనుకోండి, ఉదయం వేసింది మధ్యాహ్నానికి ఆరిపోతుంది. పేడ మనకి ఉపయోగపడుతుంది, అలాగే ఈ ఎరువు కూడా అలాగే ఉపయోగపడుతుంది. మనం కాస్తంత మట్టిలో కలుపుకున్నా కూడా బాగా ఉపయోగపడుతుంది. కానీ అతి తక్కువ వెయ్యండి. ఇంకా మనకి ఈ నెలాఖరు వరకు కూడా ఇది వేసిన కొంచెం జాగ్రత్తలు తీసుకుని మల్సింగ్ వేసుకుంటే మనకి ఎరువు పర్వాలేదు. మనం మల్సింగ్ వేసి రెండు పూటల నీళ్ళు పోసినప్పుడు కొంచెం తక్కువ వేసుకుంటే పర్వాలేదండి, ఎక్కువ మాత్రం వేయకండి. అందుకే తెలియక ఎక్కువ వేస్తారని అసలు ఈ రెండు నెలలు వెయ్యే వద్దని చెప్తామండి. ఎందుకంటే తెలిసి తెలియక మేము చెప్పాం కదని వేసేసి దానికి నాలుగు రోజులు నీళ్ళు పోయకుండా ఉన్నారంటే మొక్క అయితే చనిపోతుందండి. అంత వేడి చేస్తుంది ఈ ఎరువు. ఇదిగోనండి ఆవు ఎరువు. ఈ ఆవు ఎరువు మనం ఎండలో వేసుకుని ఎండబెట్టుకుని భద్రపరుచుకుంటున్నారండి చాలామంది. అలా భద్రపరచుకోకండి, ఇందులో ఉన్న పోషకాలన్నీ మనకే పోతాయండి. మేము వ్యవసాయంలో అయితే ఏం చేస్తామో తెలుసండి, మనం పెంట కొనుక్కుంటామండి. అంటే ఆవుల ఎరువుని కొనుక్కుంటామండి. ఒక నాలుగు తాటర్లో, ఐదు తాటర్లో, పది తాటర్లో అవుతుంది ఒక పెంట గుట్ట కొనుక్కుంటే. ఆ గుట్ట అయితే ఎంతో ఉండదండి, తక్కువే ఉంటుంది. ఒక ట్రాక్టర్కి ఐదు వందలు ఉంటుందేమో. కానీ దానికి ఎత్తే కూలీలు, ట్రాక్టర్ ఖర్చు అవన్నీ కలిపి మాకు చేలోకి రావటానికే ఒక మూడు వేల నుంచి నాలుగు వేలు దాకా అవుతుందండి. ఆ చేలోకి వచ్చాక చేలో ఒక పెద్ద పెద్ద గుట్టల కింద, అంటే ఒక్కొక్క ట్రాక్టర్ ఒక్కొక్క దుక్కుని ఒక గుట్ట కింద పోస్తారండి. పోసి కొబ్బరి ఆకులు లేదా బరకాలు అలాంటివి వేసి కప్పెడతామండి, లేదా అంటు సరుగు వేసి కప్పెడతాం. ఇలా వేసవిలోనే తోలుకుంటామండి. కప్పెట్టి అప్పుడు సినుకు రాగానే చేలో ఎదజిమ్మి, అంటే గంపతోటి ఇలా ఎదజిమ్ముతారండి కూలీలు. అలా జిమ్మాక వెంటనే నీళ్లు పెట్టి దుక్కైతే దున్నేస్తారండి. మామూలుగా వరిసేలో అయితే, లేదు అంటే మెట్ట అయితే కూడా ఇలా వెయ్యగానే దుక్కైతే దున్నేస్తారండి. ఇందుకు పోషకాలు పోకుండా భద్రంగా ఉంటాయి. మన టెర్రస్ గార్డెన్లో చాలామంది ఇది ఎండబెట్టి వాడుకుంటున్నారండి. అలా వాడకండి. ఒకవేళ ఎండాలి అనుకుంటే ఇలాంటి సంచుల్లోనండి మూత కట్టేసి దీని పలంగానే ఎక్కడో దుక్కును ఉంచండి. వర్షం ప తగలని చోట్లో ఇలాగే ఉంచేయండి. ఇది వాసన రాదండి, ఇది అస్సలు ఏం వాసన లేదు, పేడే. కానీ ఇది ఎప్పటి నుంచో ఉన్నది కదండి, మనకి వాసన పోయి చక్కగా ఉంటుంది. ఇది పెద్ద పెద్ద కుండీలకైతే వాడుకోవచ్చండి, కానీ ఇప్పుడు చిన్న కుండీలకైతే వద్దు. మనం ఇప్పుడు ఇది ఉందండి, మీకు చూపిస్తాను. తెల్ల అల్లనేరేడు వేసాం కదండి, ఇది ఒక పెద్ద కుండీ అనుకుందామండి. ఆ కుండీలో ఇలా కాస్తంత చూసారా, నేను ఆ మొక్క ఎక్కడ ఉందో చూడండి. మనం ఎక్కడ వేసామండి, కొత్త చిగుర్లు అయితే వస్తున్నాయండి దీనికి. మనం ఇది ఇప్పుడు వేయవలసిన పని లేదండి, కొత్త కుండీయే కాబట్టి మీకు చూపించడానికని వేస్తున్నాను.
ఇక్కడ నీళ్ళైతే వేస్తున్నామండి. వేసేసి ఇక్కడ ఒక డబ్బానైతే పెట్టేద్దాం. ఇప్పుడు వేసవి కదండి, ఇక్కడ పొడారిపోయిందనుకోండి చెట్టుకి గుట్రొచ్చే అవకాశం ఉందండి. అలా మనం ఇక్కడ ఒక డబ్బా పెట్టడం వలన ఇక్కడ తేమగా ఉంటుంది, ఈ చెట్టుకి ఏ ఇబ్బంది లేదండి. అలా మనం వీటికి చిన్న చిన్న చిట్కాలు ఫాలో అవ్వి ఎప్పుడు కంపోస్టులు ఇచ్చే ప్రయత్నం అయితే చేయొచ్చండి. నిన్ననే నేను అరటి మొక్క నాటాను కదండి. అరటి మొక్క ఎంత సులువుగా రావటానికి ఉదాహరణ చూడండి. నిన్న ఈ టయానికి ఇంకా ఈ మొక్క అయితే వేయలేదండి. మీకు అప్పుడే ఎంత ఎంత వచ్చిందో చూడండి. ఒక ముప్ప ముప్పాతికి మొక్క అయితే వచ్చిందండి. చూసారా? ఇదిగోనండి, ఇంత పొడుగైతే ఎదిగింది. అరటి చెట్టు అంత తేలిగ్గా తొందరగా అయితే ఎదిగిపోతుందండి. దీంట్లో మనకి ఎన్ని డబ్బాలు కావాలంటే అన్ని డబ్బాలు అయితే అమర్చేసుకోవచ్చు ఇలాగా వేసవి తాపానికి. దీంట్లోనండి మనం వేయవలసిందన్నీ వేసాం కాబట్టి ఇందులో కంపోస్టులు ఏమీ వేయవలసిన పని లేదు. రెండు నెలల వరకును ఏమి ఇచ్చినా వాటరింగ్ అండి. నిన్న కూడా దీనికి కంపోస్టులు అయితే ఇచ్చానండి. అల్ల నేరేడు చెట్టుకి కూడా ఇస్తే మనకి మంచి రిజల్ట్ అయితే ఉంటుందండి. కానీ నేను కిచెన్ వేస్ట్ వేసానండి. మరి అన్నీ ఒకేసారి ఇస్తే ఇబ్బంది పడుతుంది కదండి. మనం ఒక వారం రోజులు పోయాక వేయొచ్చు. కాయలు అయితేనండి ఒక్కొక్క గుత్తికి ఒక్కొక్క సైజు అయితే వచ్చాయండి. చూశారు కదా, చక్కగా కాయలన్నీ కూడా నిలబడ్డాయి. ఏ సైజుకి ఆ సైజు. కుండీ మాత్రం ఇలా మూసేసానండి మొత్తం అన్నీని. ఇదిగోనండి అంజూరా, అంజూరా కాయలు కూడా ఎంత బాగున్నాయో చూడండి. దీనికి కూడా కొంచెం ఇద్దామని ఇక్కడైతే పెట్టాను. ఈ డబ్బాను కూడా మారుద్దామని అనుకుంటున్నానండి. అయితే మీకు డౌట్ రావచ్చు, వేసవిలో రీపాట్లు చేయొచ్చా అని. చేయొచ్చండి, కానీ వేర్లు కొయ్యకూడదండి. ఆ డబ్బాలోంచి ఆ మట్టి తీసి ఎలాగున్నదో అలాగ పెద్ద డబ్బాలో పెట్టొచ్చు. కానీ ఆ వేర్లు కట్ చేస్తే మాత్రం వేసవి కాలంలో ఇబ్బంది పడుతుంది. అలా వేర్లు కట్ చేసి రీపోట్లు అయితే చేయొద్దు. నిన్న నేను అరటి మొక్క చూసారా, చిన్న కుండీలోంచి పెద్ద కుండీలోకి మార్చేసాను. ఇబ్బంది అయితే లేదండి, చాలా బాగుంది మొక్క. ఏ మొక్కకైనా మనం ఇంట్లో కిచెన్ వేస్ట్ని కప్పెడతాం కదండి. ఆ కప్పెట్టిన దాని మీద ఇదిగోనండి ఒక గుప్పెడు ఇలా వేసామనుకోండి, ఈ కిచెన్ వేస్ట్ తొందరగా అయిపోవటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా వేసినప్పుడు ఎప్పుడు కూడా ఓపెన్గా ఉంచకండి. నేను దీంట్లో నేను ఇక్కడ కిచెన్ వేస్ట్ కప్పెట్టానండి ఈ వేళకి మూడు రోజుల క్రితం. ఇలా మనం ఇప్పుడు ఇది వేసాం కదండి, దీని మీద కొంచెం వాటర్ ఇస్తేనండి మంచి రిజల్ట్ అయితే వస్తుందండి మొక్కలకి. ఎంత చక్కని రిజల్ట్ వచ్చి మంచి పోషకాలు మొక్కలకి అంది మంచిగా మన మొక్కలు ఉంటాయండి. వేసవి కాలంలో కూడా పెద్ద మొక్కలకైతే ఇవ్వచ్చు, కానీ చిన్న కుండీలకైతే ఇవ్వద్దండి. వాటర్లో కలుపుకొని ఇచ్చుకుందాం.
వేసవి కాలంలో లిక్విడ్లే వెయ్యాలి, మా దగ్గర ఏమీ లేవండి, ఎలా అయితే మనం ఇంట్లో ఇదే ఉందండి, ఇది వెయ్యకూడదు అంటున్నారు, ఎలా? ఇలా నీటిలో వేసేసుకోండి. ఎంత వేసాం? ఒక డబ్బాలో సగం వేసాం. ఇది ఇరవై లీటర్ల గిన్నె అండి. ఈ గిన్నెలోనండి మనం ఈ నీళ్ళండి చూడండి ఎంత చిక్కగా ఉందో. మీకు ఇంకా చిక్కగా అనిపిస్తే ఇంకొన్ని నీళ్ళు విప్పుకోండి. విప్పుకొని ఇంకో రెండు బకెట్లలో కలుపుకోండి. కలుపుకొని మీరు మొక్కలకైతే ఇచ్చేయండి. నేను ఇంకా పూర్తిగా కలపలేదు కదండి, ఇందులో అడుక్కి వెళ్ళిపోయింది. ఇలా నీళ్ళైతే సగం వేశాక మనీ కాస్త విప్పుతానండి. ఈ నీళ్ళు ఏ మొక్కలకైనా సరేనండి మనం ఇచ్చేసుకోవచ్చు. ఇప్పుడు డ్రాగన్ ఫ్రూట్ ఉందండి, ఇదిగోనండి, దీనికి ఇలా వేసేసుకోవచ్చు. ఇది వేడి చేయదండి, మనం ఇది ఒక రోజు ఉంచి కూడా వేసుకోవచ్చు. నాకు ఇది చాలా స్మూత్గా ఉందని వేసేస్తున్నాను, కానీ లేదంటే ఒక రాత్రి ముందే వేసుకుని మనం వేసుకోవచ్చు. అలానే ఎండు పిడకలని ఎండబెట్టాం కదండి, ఆ పిడకలను కూడా నీటిలో నానబెట్టుకుని వేసుకోవచ్చు. ఇలా ఏదో ఒకటి మొక్కలకి ఇస్తేనండి చక్కగా చాలా హ్యాపీగా ఉంటాయండి. చూసారా ఇది ఎలా మూసేసిందో. నాకు ఇక్కడ చిన్న క్లాత్ ఉందండి, ఇలా కట్టాను. ఆ క్లాత్ నీడ అలా చూసారా, గాలికి అటు ఇటు వెళ్తుంటే ఎండ తగిలి తగలటంలో ఉంది. ఈ మొక్కలకే చక్కటి ఎండ సరిపడగా వస్తుంది. ఈ ఆకుకూర అంతా కూడా తీసేసుకుంటానండి. తీసేసుకుంటే ఇందులో పెట్టిన పాదులు ఇగోనండి, నున్నబీర పెట్టాం కదండి, నాలుగేసి గింజలు పెట్టాను కదండి. నాకు ఇక్కడైతే ఒకటే కనిపిస్తుంది. ఇంగోండి, ఇలా మనం పెట్టిన గింజల్లో రావాలని రూల్ ఏమి ఉండదండి. నాలుగేసి పెట్టుకుంటే ఇందులోంచి కనీసం రెండన్నా వస్తాయన్న ఆలోచనతో పెట్టాను. మనకు ఒక్కొక్కటి వచ్చినా పర్వాలేదండి, నాలుగు వచ్చినా వీటిని తీసేయవలసిందే. చూశారు కదా చక్కగా ఎంత బాగా ఈ మడిలో వచ్చిందో. మనమండి ఈ ఇది ఆవు ఎరువు వచ్చింది కదండి, ప్రతి కుండీని కూడా నేనైతేనండి ఆవు ఎరువు ఎరువుతో నింపేస్తున్నానండి. మనం ఈ ఆవు ఎరువు తర్వాత మట్టి సమానంగా కలిపేసుకోవచ్చండి. మనం కోకోబిట్ వాడాం కదండి, ఎండుటాకులతో తయారు చేసిన కోకోబిట్ని కూడా కలుపుతున్నాను. ఒక వంతు మట్టి, ఒక వంతు ఆవు పేడ, ఒక వంతు మన ఎండుటాకులు, ఈ మూడు కలిపేసి నేను పాత మట్టి ఇసుక అవసరం లేదండి, ఇలా మనం మట్టి కలిపేసుకుని పక్కనైతే పెట్టేస్తానండి. ప్రతి మొక్కని ఇలా నాటేసుకుందాము.
ఇది మనం ఇలా కలుపుకుని వేసవికాలంలో రెడీ చేసుకుంటే అండి మొక్కలకి మంచి పోషకాలు అందుతాయండి. కానీ నేను ఇక్కడ మట్టి కొంచెం ఎక్కువే కలిపానండి. ఎందుకంటే ఒక పక్క ఆకులు కంపోస్టు ఎక్కువైపోయి మనకి ఎరువు ఎక్కువైపోతే మొక్కలు ఇబ్బంది పడతాయండి. అందుకని నేను మట్టి కాస్త ఎక్కువ కలుపుకున్నాను. తర్వాత కుండీ అడుగును కూడా పాత మట్టి వేసుకున్నానండి. అలా వేసుకోవటం వలన కూడా మనకి కంపోస్టులు ఎక్కువైనా ఇబ్బంది పడదండి మొక్క. ఇదిగోనండి కొబ్బరి డొక్క, మళ్ళీ ఆకులు, తర్వాత పాత మట్టి కుండీ సగానికి నింపేశానండి. ఇప్పుడు ఈ మట్టిని వేసేసి నింపేస్తాను. చూశారు కదా, మనకి కొత్తగా వచ్చిన ఈ ఆవు ఎరువుని నేను ఎలా ఉపయోగించుకుంటున్నానో మీకు ప్రతిదీనండి. ఇలా చేయటం వలనండి, ఆవు ఎరువు చేయటం వలన మనకి కొంచెం శ్రమ తగ్గుతుందండి. మీరు చూశారు కదా, ఎన్ని సంవత్సరాల నుంచి నేను ఈ తోటకే కిచెన్ వేస్ట్ తోటే మొక్కలనైతే పెంచానండి. ఏదో మా వారు పుణ్యమా అంటూ కొంచెం ఆవు ఎరువు అయితే తెచ్చారు. మాకు కొందామంటే దొరకదండి, ఇది అమ్మరండి. ఇలా బస్తాల ప్రకారంగా కృష్ణవేణి గారు ఏదైతే ఒక్కొక్క బస్తా ఆటో నుంచి తెచ్చుకుంటున్నామండి మేము, నాలుగైదు బస్తాలు అంటున్నారు. ఇక్కడ అమ్మరండి. ఇక్కడ కొంచెం మొఖమాటం. ఇది అమ్మినది ఎంతో ఖరీదు కూడా ఉండదండి. మనకి తాటర వచ్చి ఐదు వందలు చెప్పారండి. తాటర వేసిన వాళ్ళు కాకుండా మనకింటికి రెండు వేలకి ఇంటికే వచ్చేద్దండి తాటర. అది దాయాలంటే మనం చాలా ఇబ్బందులు పడాలి. మన పెద్ద పెద్ద డ్రమ్ములు కావాలి. నా తోటలో నేను ఇప్పటికండి నేను ఏ డబ్బాలో నిలవైతే ఉండదండి. ఒక గిన్నె నీ నీళ్ళు పట్టుకుంటాను, వేసేస్తాను అంతే. అది ఏంటో కానీ ఇంత సింపుల్గా మనం ఈ మట్టిని ఈ కంపోస్ట్ని ఇలా వాడుకుని మొక్కలనైతే చక్కగా పెంచుకోవచ్చండి. ఈ ఆరు ఆవు ఎరువు ఇదే కాదండి, గేదె ఎరువైనా సరే మీరు ఆలోచించొద్దు. ఓడబ్ల్యూడిసి దొరకకపోతే ఎలాగండి అని బాధపడుతున్నారండి. అలా బాధపడకండి. మన ఇంట్లో ఉన్న బియ్యపు కడుగే ఓడబ్ల్యూడిసితో సమానం. అది వంద ఉంటే మనకి యాభై ఉంటుంది. ఇది మన ఇంటి నీళ్లు. చక్కగా ఓడబ్ల్యూడిసిని ఎలాగైతే వాడుకుంటున్నామో అలాగే బియ్యపు కడుగుని మూడు రోజులు ఊరబెట్టి చక్కగా మొక్కలకి ఇచ్చుకోండి. నేను ఐదు సంవత్సరాల నుంచి ఈ మొక్కలన్నీ కూడానండి మన ఇంటి బూస్ట్ తోటే పెంచానండి. దీంట్లో మీరు ఏ మాత్రం ఇబ్బంది పడవసరం లేదు. చక్కగా పెంచుకుని మొక్కల్ని ఇంత అయ్యాక నేను ఓడబ్ల్యూడిసి తీసుకున్నానండి. ఇప్పుడు వరకు కూడా ఆ బియ్యపు కొడుగే ఇంత బాగా పెంచాయి. మీరు లేదు అని బాధపడద్దు, మన ఇంటి బియ్యపు కడుగునే చక్కగా పెంచుకోండి. ఏమవుతుందంటే అండి, ఎండకే వీటెక్కిపోతుందండి. ఏ చెట్టు అయినా సరేనండి, పళ్ళ మొక్కలో ఈ డబ్బాలో పెడితే మాత్రం చాలా ఇబ్బంది అయితే పడుతున్నాయండి.
ఎండకే వీటెక్కిపోయి లోపల మట్టి కాలిపోతుందండి. ఇదైతే కొంచెం కూల్గా ఉంటుంది. అందుకే నేను ఇది చాలా జాగ్రత్తగా తిరగేసి వేర్లు కట్ చేయకుండా ఈ చెట్టునైతే నేను చక్కగా రీపోర్ట్ అయితే చేస్తున్నానండి. ఒక నాలుగు రోజులు నీడను పెట్టుకుంటే సరిపోతుంది. దీన్ని మనం వేర్లు కానీ ఏమీ కట్ చేయమండి. డబ్బా అలా తిరగేసాను, వచ్చేసింది. దీన్ని తీసుకుని చక్కగా ఇదిగోనండి కుండీ అయితే ఇలా మార్చేసామండి. నీళ్ళైతే వేసేస్తున్నాను. మనం ఈ చెట్టు ఏమి డల్ అవ్వదండి, ఎందుకంటే మనం మట్టిని ఏమాత్రం కదపలేదు కదా. అదే మనం దీన్ని ఏర్లు అయ్యి కట్ చేస్తే మాత్రం వర్షాకాలం చెయ్యాలండి, ఈ వేసవి కాలంలో చేయకూడదు. మనం ఏమీ కదపలేదు కాబట్టి పర్వాలేదు. ఏ మాత్రం కూడా అసలు ఏరంటూ కదలలేదండి. ఎలాగున్నదో అలా తీసి ఇందులో పెట్టేశాను అంతే. చెట్టు నిండా ఇంత బాగా కాస్తుంది కదండి. ఆ డబ్బా వీటెక్కిపోయండి, చాలా ఇబ్బంది అయితే పడుతుంది. నేను అందులోని ఇంకో డబ్బా కూడా రెండు ఇరవై లీటర్ల డబ్బాలోనే మార్చేసుకున్నానండి. ఈ రెండు ఇలా ఉన్నాయి, అంట్లేమో చిన్న బకెట్లో ఉన్నాయి. మీకు ఏ సైజుకి ఏ బకెట్ పెట్టాలో మీకు మరో వీడియోలో వివరిస్తానండి. నేను ఆవు పేడతో ఎరువు నేను ఎన్ని రకాలుగా ఉపయోగించుకోవచ్చో, వీటికి ఎలా చెయ్యాలి, వీటిని ఎలా చేస్తే మొక్కలకే మనం వేసవి తాపాన్ని తగ్గించవచ్చు ఈ వీడియోలో వివరించానని అనుకుంటున్నాను. మరో వీడియోలో మరికొన్ని వివరాలు తెలుసుకుందామండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఇలాంటి ఆవు ఎరువు కానీ, మేకల ఎరువు కానీ, పశువుల ఎరువు కానీ, అదేనండి గేదెల గేదెలు బర్రెలు ఎరువు కానీ తెచ్చుకుని మీరు సులువుగా మొక్కలను పెంచుకోండి. ఇది మన మొక్కలకే అమృతం కంటే మించిందండి. ఇది ఒకటి ఉంటే చాలండి, మీరు ఇంకేం కష్టపడొద్దు. కొత్తగా మీరు గార్డెన్ చేసుకునేవారు ఇది సంపాదించుకోండి. నేను ఇప్పటి వరకు ఇది ఐదు సంవత్సరాలు అయిందండి నేను గార్డెన్ మొదలుపెట్టి. అప్పుడు నేను ఒక రెండు బకెట్లు ఎరువైతే తెచ్చుకుని స్టార్ట్ చేశానండి. మనీ ఒక సంవత్సరం పచ్చిపేడ తెచ్చుకుని జీవామృతం చేసుకున్నానండి. నిజమండి, నేను ఇప్పటికి ఆవులు ఎరువులు కానీ ఏమీ వేయలేదండి. కిచెన్ వేస్ట్ తోటే మొక్కలు పెంచుకున్నాను. ఇంత పెద్ద తోట అయ్యింది కదండి, నాకు కొంచెం కష్టం అవుతుంది. అందుకే ఈ ఎరువు తేవాలని మా వారికి నేను ఆర్డర్ అయితే ఇచ్చానండి, తెచ్చిపెట్టారు. ఇక్కడ నుంచి మనం ఇంకొక నాలుగు బస్తాలు తెచ్చుకుని ఒక డ్రమ్ము కొనుక్కునండి, నేను నిలవ పెట్టుకుంటాను. ఆ సులువైన పద్ధతుల్లో మొక్కలు పెంచుకొని మీకు మీ పిల్లలకి ఆరోగ్యమైన రుచికరమైన ఫుడ్ తింటారని ఆశిస్తూ ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.